అయ్యో నా బ్రతుకు బాగా శరళ గంగాదేవి నా పైన దయరాదా శరళ. అయ్యో నా బ్రతుకు, అయ్యో నా భర్త చెప్పిన మాట, భర్త చెప్పిన మాట నేనా కూడా నేనొత్తి నానా. నా భర్త కింద ఓడిపోతానేమో, నా చేతులు వలిగి రక్తం గారాబట్టే నేనేమి చేతు. నా చేతులు వలిగి రక్తం గారాబట్టే. అయ్యయ్యో ఎంత తోడినా గాని ఆ ఉసుకని బట్టి ఇట్లా నలిసినా గాని నా రక్తమే సుక్కలై కారుతున్నది.
అవునయ్యా,
ఇక నాకు లాభం లేదు అని నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి.
అవును కదా.
నాకు నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి, నాకు నడవవశం అయితే లేదు అని మళ్ళా బంగారు బిందె చేత పట్టుకొని ఆ పూల బుట్ట పట్టుకొని రావంగా రావంగా ఈ ఉసుకలో నేను సోయి లేకుండా పడిపోయాను.
ఆహా, సత్యము గల్లా దేవి పార్వతమ్మ. ఆహా, సెలవును ఎప్పుడు తోడుతున్నదో గంగలో నీళ్లు మాయమైపోయినావి.
అవును
సెలవుని తోడుతున్నది పార్వతి. ఒక్క సుక్కైనా కూడా నీళ్లు వంటి కంటిలో వేసుకుంటే కాను రాకుండా చేస్తున్నది గంగ.
అవును.
తోడి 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 ఏళ్ల పుట్టలు పగిలి చిల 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 రక్తము గారి జలవేరై పారుతున్నదట గాని ఒక్క సుక్క నీరైనా సత్యమైన నీరు పని కాన వస్తలేదు.
ఆహా.
ఒంటిలో ఉన్న రక్తమంతా ఆ నేలపైన పాలైనాదట. ఆ దైవమా, అమ్మాయికి వంటిగా నిద్ర లేక, నడకలో సుఖము లేక, విశ్రాంతి లేక, ఎర్రటి ఎండలో ఎడారి ప్రాంతములో ఆ సెలబడి తోడి తోడి అలసిపోయేంత దూరాన అమ్మాయి దేవాన్ని మూర్చపోయినాదట.
ఆహా.
అబ్బా, ఏడు కొండలు వేలేటి, ఏడు కొండలు వేలేటైనా ఈ భగవంతుడను నేను ఉండగా అమ్మాయి చనిపోతే, నా భార్య చనిపోతే బాగుంటుందని శివశంకరుడను కోటడు ఊపిరి బట్టి అమ్మాయి రక్తము ఆ నేల కూడా ఇరగకూడదని పంప చెట్లై పుట్టించాను.
అవనా అవను అవను అవను
అమ్మాయి పడుకున్నవనిగా దోచిలతో మట్టిలో ఉన్న పంప చెట్టై పుట్టించే రక్తమేళ్ల కొద్దీ ఆ పంప చెట్టు లోపలైన కొమ్మలు విడివిడిగా వాయి ఆ పార్వతీదేవి ఆ చెట్టు నీడ లోపట 7 గడియలు విశ్రాంతి తీసుకున్నదట.
అవను
కడుపులకు అన్నము లేదు, కంటికి నిద్ర లేదు.
అవను.
7 గడియల విశ్రాంతి తీసుకొని ఉలికి పడి లేచి పోబోతున్నది.
అవను.
అమ్మా పార్వతమ్మ, నన్ను మరచిపోతున్నావా?
అవను. అవును.
నీ చేతులలోకే నేను పుట్టానమ్మా, నాకేమి చెప్పిపోతావు తల్లి?
అవను. అయ్యయ్యో తల్లి, నువ్వు ఎండన పోయేటోళ్ళకు చల్లని నీడ ఇవి తండ్రి.
ఆ
ఎండన పోయేటోళ్ళు నీ చెట్టు కింద నిలబడతారు కాబట్టి వాళ్ళకు చల్లని నీడ ఇవ్వండి.
ఆ ఆ
నిన్ను కోరిన వారు ఏదన్నా రోగి వచ్చినా ఆపతి వచ్చినా నీ ఆకు తీసుకొని వాళ్ళు మందాన్ని తీయదుంటే సర్వ రోగానికి మందుగా తల్లి.
ఆ ఆ ఆ
నీ పేరు పబ్బ చెట్టమ్మా అని వచ్చిన పెట్టాను.
అవునా? ప్రజలకు
అవను.
ఉపయోగపడే పప్ప చెట్టు అవుతావమ్మా. నీవనిగా సర్వ రోగాలకు నీలో మందు ఇమిడి ఉన్నది. ఎందుకంటే పార్వతమ్మ రక్తముతో ఉండగా పుట్టిన చెట్టు కాబట్టి సర్వ రోగాలకు మందు. ఇప్పుడు గంగలైనా చూడండి, ఏట్లైనా చూడండి, పబ్బ చెట్టకు అని గురించి మనకు తెలిసిన వారైనా సగలం వాడుతారు గాని తెలియని వారు ఇది ఉత్తరే చెట్టు అనుకుంటారు. పవిత్రమైన ఆ గంగాజలములకెళ్ళి పవిత్రమైన గంగాజలములు మారివనిగా పబ్బ చెట్ట ఎప్పుడైనాదో ఆ పబ్బ చెట్ల కాడ కూడా జలములు దొరకలేవని ఎలా వెళుతున్నది పార్వతి?
ఆహా, ఇక్కడ సుతాయి సముద్రంలో నీళ్లు లేకపాయే, పురుగు ముట్టని పుష్పము దొరుకుతలేదా,
అవనయ్యా,
చీడబట్టని పత్రి దొరుకుతలేదా, ఈ కప్ప ముట్టని గౌతం కావాలనంటే ఈ మూడు వస్తువులు నాకు ఏ చోట దొరకాలనని చిన్న చిన్నంగా మెల్లె మెల్లంగా ఏది కన్నా నేను వెళ్ళేదానా,
ఆ ఆ మెల్లె మెల్లగా చిన్న చిన్నగా మెల్లె మెల్లగా
ఎక్కడికన్నా వెళ్ళేదానా, ఏమని నేను చెయ్యవాలే,
ఏడికైనా ఎల్లేదానా
ఏమీ లేదు ఎందు పోదు, ఎక్కడోన నాకు పూలు దొరుకునా,
ఏడికెళ్ళినా ఎందుకు
పురుగు ముట్టని పూలు దొరుకాయి, కప్ప ముట్టని గౌతము దొరకదా,
పురుగు పుట్టని పుష్పము లేదా, పుట్టని గౌతము లేదా.
సీడవత్తిన పత్తి రేడా దొరకవాలే నా తల్లులారా,
రామ రామ నీవే రామ రామ రాఘవ రామ రామ.
దేశమంతా తిరిగిన గాని నాకు ఏమో ఇక దొరకాయే,
తిరిగిన గాని
భర్త కింద ఓడిపోతానేమో అయ్యో దేవా నేనెందు అనుచు ఆ కాకదూడని కరండ పడవిలోకి వెళ్ళి రావంగా రావంగా నా కాళ్ళకు చిల్ల చిల్ల రక్తాలు వెళ్తున్నాయి.
అవునయ్యా.
ఎర్రటి ఎండలకి వెళ్ళి నడుచుకుంటా రావంగానే ఇక్కడ శిల సముద్రం అని ఉన్నది. ఇక అక్కడికన్నా వెళ్ళిపోతే నా భర్త అన్న మాటలకు నేను ఓడిపోతానేమో, అయ్యో పార్వతమ్మకి ఇంత ఓడిపోయిందని నన్ను ఎందరూ నా కథ నా పేరు తలుచుకొని ఎంత అనుకుంటారు అని నేను శిలనైపోతానని ఆ బిందె పట్టుకొని పూల బుట్టి పట్టుకొని నేను శిల సముద్రానికి వెళ్ళిపోతున్నాను.
అవునయ్యా. అవునయ్యా. ఆదిరా శివరావేనందానా, ఆదిరా శివరావేనందానా, అమ్మవారు రా పార్వతమ్మాదేవి, అమ్మవారు రా పార్వతమ్మాదేవి, శీల సముద్రము వద్దకొస్తదమ్మా దైవామావే రామ. పార్వతి వస్తా ఉన్నది. అబ్బబ్బా ఎంత మోసము అయితాదా, శిలాహనగా తెలుసుకోండి దేవా, శిలాహనగా ఏమి ఏటున్నాదా. శిలా సముద్రము చివరికి సముద్రం అది.
అవను
ఆ సముద్రములో నీళ్లు ముంచిన వారైనా, ఆ సముద్రానికి చేరుకున్న వారైనా, దేవతలే గాని నరులే గాని దయ్యములే గాని ఎవ్వి పోయినా కూడా ఆ నీళ్ళని ముడితే శిలా అయిపోతారు.
అవను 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 అవను
అబ్బా, నేను మరణించిన మంచిదే, శిలనై ఉన్నా మంచిదే, కానీ నేను ఎక్కడికి పని ఈ నింద పేరు మీద నా భర్త వద్ద పోలేను.
అవను అవను
ఇకనైనా మరి నా దగ్గరికి రావద్దా పార్వతి? నా పాదసేవ చేయొద్దా? ఇంకా నన్ను వడిగా తెలుసుకోవటం లేదే ఆ పార్వతీదేవి అహంకారము కొద్ది వెళుతున్నది.
అవను ఆహా
నేను తెలిసి కూడా ఆ అమ్మాయిని శిలని గాడిస్తానా? ఆ పార్వతి పోయే తోవలో పట్టమైన గోటెడు ఊపిరి పట్టి పళ్ళు పళ్ళ మంతరించి ఆహా అడవిలో వనిగ పొద పైన వెయ్యగని పొద మిమ్మల్నిగా పడమారిపోవి చక్కనైనాగా పుష్పాలు దేవా, అందమైన మల్లె తోట, అందమైన మల్లె తోట, అందమైన పుష్పాలు దేవి,
ఆహా అవను.
తోటలోన నేనుండేదానా, తోటలోన నేనుండేదాను. అదిగో చూడుము ఆ తోట. మందార పుష్పాలు, తీగమల్లెలు, నాగమల్లెలు, గోరంట, మల్లె పుష్పాలు, ఆహా, అనేకమైన కమలములు తయారు చేస్తా ఉన్నాను.
అవను. అవను.
తోటలో పూలు పుష్పాలు కమలాలు తయారు చేసి ఇది బ్రహ్మదేవుని కమల.
ఆహా.